ఎస్ఎస్సి ఫలితాలలో 100% సాధించి గీతం తన సత్తా చాటుకుంది. ఎన్ అచ్యుత్ కుమార్ స్వామి 589 మార్కులు, ఎన్ రేణుక 584 మార్కులు సాధించి ప్రథమ, ద్వితీయ స్థానాలలో నిలిచారు. ఉత్తీర్ణత క్రమంలో భాగంగా 83 మందిలో 570 మార్కులు 16 మంది, 30 మంది విద్యార్థులు 550 మార్కులతో, 54 మంది విద్యార్థులు 500 మార్కులతో ఉత్తీర్ణతను సాధించారు. గతంలో 7 మంది విద్యార్థులు 100 మార్కులు సాధించారు. ముగ్గురు సైన్స్ లో 100కి 100 సాధించారు. ఒక విద్యార్థి సోషల్లో 100 మార్కులు, ఇంగ్లీష్లో 99, హిందీలో 99, తెలుగులో 18 మంది విద్యార్థులు 99 మార్కులు సాధించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ కిన్నెర శ్రీదేవి మాట్లాడుతూ తమ పాఠశాల ప్రతి విద్యార్థిపై శ్రద్ధతో పనిచేసి ప్రగతి పదంలో నడిపించడంలో తోడుగా నిలిచి తమ ఉపాధ్యాయ బృందానికి, తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రథమ, ద్వితీయ విద్యార్థులకు పుష్పగుచ్చాన్ని ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ తమ్మినేని వెంకటేశ్వర్లు మరియు చైర్పర్సన్ పాలడుగు విజయ్, విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు శుభాకాంక్షలు తెలియజేశారు.